సో గైస్ మేమైతే ఇగో సెటప్ అయింది, ఇగో చూసిర్రు కదా, ఇందులో పది బోండాలు ఉన్నాయి, పక్కన చట్నీ ఉంది. ఓ ఫస్ట్ వీడు ప్రవీణ్ గారు అయితే స్టార్ట్ చేస్తుండు.
మామ ఇచ్చి పడేసాం మనం, దేంట్లో తగ్గేదే లేదు.
అవునా?
దీంట్లోనైనా దీంట్లోనైనా ఎట్లుంటది మనతోటి మినిమం ఉంటుంది.
ఇట్లా ఇట్లా అంటుండు చూడు గాయ్.
సో గైస్ ఇగో
ఈ పది ఈ అరే ఈ పది తెచ్చిరేంద్రా, మినిమం ముప్పై నలభై ఉండాలి. ఏం రా మీరు?
అట్లానా, ఇక్కడైతే పది బోండాలు ఉన్నాయి, ఇక్కడ చట్నీ ఉంది, ఇక్కడ టైమర్ ఆన్ చేస్తాము. సో వీడు తినే ముందే ఆగు ఆగు ఆగురా.
ఓకే స్టార్ట్ చేయాలా మనం?
మా పుట్టినప్పటి నుంచి ఇంతేనారా, ఉచ్చా కదరా నీకు?
సో మనమైతే గేమ్ స్టార్ట్ చేయబోతున్నాం, నువ్వైతే రెడీ కదా?
ఇప్పటి నుంచో రెడీ ఉన్నా నేను.
Are you ready?
తింటామండి.
నా టర్న్ వచ్చినప్పుడు నేను తింటా భయ్యా. వెయిట్ my time, నా టర్న్ కోసం వెయిట్ చేయాలి.
ఏం మాట్లాడుతున్నావు?
బోండాలు అంటున్నా బ్రో నేను కూడా.
తిను Time two minutes.
Two మినిట్స్లో రెండు బోండాలు తిన్నాడు బ్రో.
అరే అమ్మ టూ మినిట్స్లో అయిపోగొడతాం అనుకున్నారా?
ఏ టూ మినిట్స్ తింటా అర్రా కానీ అన్నాము.
మూడు బోండాలు అవుతున్నాయి బ్రో, ఇంకా మూడు కూడా కంప్లీట్ చేయలే భయ్యా. జరా
ఏ మూడోది మూడోది
ఎన్నైనా one two three four five five six seven.
అయ్యో ఇవి కూడా తినాలి, ఉంచొద్దు, ఇవి కూడా ఇవి కూడా ఉంచొద్దు.
అరే అవి కూడా ఉంచొద్దు, అంత తినేసేయాలి, మొత్తం క్లోజ్ అయిపోవాలి.
అరే నా కడు
ఏమైంది అబ్బా?
నా కడుపు ఉంటా రా,
రాను ఇందాక.
అరే ముప్పై బోండాలు అంటే గారా, అరే ముప్పై బోండాలు అంటే గారా. ఓడిపోయిన వాళ్ళకు ఎలాంటి challenge ఇస్తే బాగుంటుంది అనేసి కామెంట్ చేయండి, ఖచ్చితంగా ఆ challenge ఇచ్చేద్దాం.
కానీ మీరు పెట్టిన కామెంట్స్కి ఎవరికైతే ఎక్కువ లైక్స్ వస్తాయో అదే అదే చేస్తాం మ్యాక్స్.
ఏమైందిరా?
పండ్లు కొడుతున్నట్టు నేను పండ్లు కొడుతున్నట్టు నేను.
ఖచ్చితంగా ఖచ్చితంగా
మంచి గట్టి గట్టి తెచ్చిండు భయ్య బొండాలు.
ఏంద్రాబాయ్ ఇంత మెత్త మెత్త ఇట్లుంది ఇవి.
త్రీ మినిట్స్ అయిపోయింది గాయస్.
అరే మీరు ఉన్నారు అమ్మా,
మనోడు తింటుంటే నాకు భయం అవుతుంది, తింటాడా తినడా?
మీ మీ ఉందా ఆగరాదు చూద్దాం. అంతే మీలో అంత ఆకలి ఉందా?
చాలా
మాలో ఆకలి చాలా ఉంది భయ్య, కానీ బయట పడం మేము, కానీ బయట పడం మేము.
నేను అడిగేది ఆకలి గురించి కాదు, ఈ ఆకలి
నేను అదే చెప్తున్నా బ్రో.
ఏంటిది?
ఫుడ్
గిన్నె ఎవరైనా గిన్ని బోండాలు ఏమైనా తింటారా? ఈయన కూడా తినలేడు తింటారా? ఈయన కూడా తినలేడు,
తింటాడు.
నువ్వు కూడా తినలేవు.
ఊరుకో బ్రో, పర్సనాలిటీ పెద్ద ఉందని చెప్పి తింటాను అనుకోకొద్దు.
అమ్మా
ప్రవీణ్ భాయ్ తింటలే, నేనేం తింటా చెప్పు.
సక్సెస్ఫుల్ ఒక ప్లేట్ కంప్లీట్.
సిక్స్ ఉన్నాయి.
ఉన్నాయి బ్రో, వన్ ప్లేటే తిన్నాడు.
అరే వీడు నాలుగు నిమిషాలల్లా నాలుగు బోండాలు తిన్నాడు. అంటే నిమిషానికి నిమిషానికి ఎన్ని
ఐదురా
ఒక్కొక్క బోండా
తిన్నావురా భయ్ చూడరా, నిమిషానికి ఒక్క బోండా తింటుండేడు.
మా
ఏ చిన్న పోరగాడు అసలు ఇది మూడు నాలుగు తింటాడు వీడు.
ఇడ్లీలు అయితే గోళీలు మింగినట్టు మింగుదును, ఇడ్లీలు అయితే గోళీలు మింగినట్టు మింగుదును.
వీడు
ఇది ఎట్లా తింటారా భయ్యా?
ఇడ్లీ ఆయనతో తినదు.
సరే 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 ఐదు నిమిషాలు అవుతుంది.
ఇడ్లీలు గో ఇడ్లీలు తింటా అంట భయ్య. నెక్స్ట్
ఇడ్లీలు తింటాడంట, ఇడ్లీల మీద కూడా పెడదాం ఒక challenge, చూద్దాం చూద్దాం.
ఎంత సాంబార్, ఎంత సాంబార్, ఇన్ని ఇడ్లీలు.
ఏం రా రే బోండాలు తినరా అంటే ఐదు నిమిషాలలో ఐదు బోండాలు తిన్నాడు వీడు. అరే ఎక్స్ప్రెషన్ ఏందిరా అనేది?
ట్రై చేస్తే
తొందర పడినక కోయిలా మున్నకు.
టైం అయితే అయిపోతుంది, ఫైవ్ మినిట్స్ అయిపోయింది గైస్. వీడు ఏమన్నాడు, ఏ నేను ఫాస్ట్ గా తింటా, హే ఒక లెక్కన ఆరాబాయ్ అని చెప్పింది కదా. ఇప్పుడు చూడు ఏమైతుందో సంగతి. తినరా బోండాలు బాగున్నాయి రా.
టైం చూడు, టైం చూడు ఎంత అవుతుంది?
సిక్స్ మినిట్స్ అయిపోయింది.
ఓడిపోయినా
జీవితమే ఓ చిన్న మజిలీ.
వెళ్ళిపోమా లోకాన్ని వదిలి మళ్ళీ మళ్ళీ మోయగలవా కలల్ని.
మళ్ళీ మళ్ళీ మోయగా
మళ్ళీ మళ్ళీ ఇది రాని రోజు.
మళ్ళీ జాజి అల్లుకున్న రోజు.
అరే ఏమైందిరా, సెవెన్ మినిట్స్ లో ఒక ఐదు ఆరు తిన్నావు, ఒక్క నిమిషానికి కూడా ఒకటి తినలేకపోతున్నావు.
నేను మంచిగా అనుకుంటున్నావా ఏమనుకుంటున్నావు? నేను మంచిగా అనుకుంటున్నావా ఏమనుకుంటున్నావు?
పోయి బోండాలంటే ఇవరా?
చట్నీ అంటే చట్నీ నాకేస్తా అంటే
ఇంకా నాలుగు ఉన్నాయి, ఇగో చట్నీ ఉన్నది, ఇంకా తింటానే లేడు. కంప్లీట్ చేయాలి నువ్వు, ఎంత టైం అయినా తీసుకో, గంటనైనా తీసుకో, కంప్లీట్ చేయి.
బోండాలు.
అమ్మర కొడుకు, అమ్మర కొడుకు.
వద్దనేది ఉండదు ఇలా.
కానీ ఎవరైతే తక్కువ మినిట్లు తింటో వాళ్ళు
వాళ్ళు గెలిచినట్టు. నువ్వు గంట సేపు అయినా తీసుకో, మాకు సంబంధం లేదు, అదైతే కంప్లీట్ కావాలి, కంప్లీట్ కావాల్సిందే అంతే.
అంటే మొత్తం తినాలంటావు.
ఒక నిమిషానికి ఒక బోండా తినలేవారా నువ్వు?
మా అరే నాతోటి కాదురా.
అదే ఒక బియర్ తెచ్చి పెడితే ఒక నిమిషంలో ఫట్టు.
ఏ నిమిషం కూడా పట్టదు మనకి.
నెక్స్ట్ బియర్ challenge పెట్టారు బ్రో.
ఏ నేను దాగా నేను దాగా
నెక్స్ట్ బియర్ challenge పెట్టారు బ్రో. ఇది మంచిగా
నేను దాగా నేను దాగా మనకు అలవాట్లేదు, మనకు అలవాట్లేదు.
అబ్బా అబ్బా, వీడు వీడు మొన్న బర్త్డేకి పోయినాం, బర్త్డే పోయిన కాడ వాడు బీర్ పోయాలని అలిగేసి వచ్చింది.
అంటే ఆయన వాసన చూసి ఆయన పెడతారు అనమాట అంతే.
రేపు పది బొండాలు రా, అది చూడడానికి మంచిగా ఉన్నాయి కానీ తర్వాత నేను ఏమో అనుకున్నా.
ఏమైందన్నా?
నువ్వేంటిగా బ్రో, బొండాలు చింపేస్తా చీల్చేస్తా అండి, బొండాలు చింపేస్తా చీల్చేస్తా అండి.
సో ఫైనల్ గా ఇంకొకటి ఉన్నది, కొంచెం ఉన్నది చూసిరా, ఇది ఒక బోండా ఉన్నది, మా వాడికి సుక్కలు కనబడుతున్నాయి.
సగం పీస్
అయిపోయింది, షట్ డౌన్ అయిపోయింది. ఎట్లుందిరా?
షట్ డౌన్ కాదు, పవర్ డౌన్. షట్ డౌన్ కాదు, power down.
ఎట్లుందిరా? Power down. Time timing ఎంత ఎంత అవుతుంది టైం?
అరే ఒక్కటన్నా జరా.
అయ్యా ఫోర్టీన్ మినిట్స్ అవుతుంది గైస్.
ఫోర్టీన్.
ఫోర్టీన్ మినిట్స్లో ఇగో ఇంకా తింటూనే ఉన్నాడు వీడు. అంటే ఒక్క నిమిషానికి ఒకటి తినలేకపోతుండు వీడు. ఫిఫ్టీన్ మినిట్స్ అవుతుంది గైస్, ఇంతవరకు ఈడు అయిపోనే లేదు.
అరే అమ్మ వాళ్ళు ఎట్లా చూస్తు
యో ఎంత కౌంటింగ్ కాదు మళ్ళీ ఫస్ట్, యో ఎంత కౌంటింగ్ కాదు మళ్ళీ ఫస్ట్ నుండి స్టార్ట్ చేస్తా అంటుండు. ఫస్ట్ నుండి స్టార్ట్ చేస్తాం మళ్ళీ గేమ్ ఫస్ట్ నుండి,
సో ఇదంతా సాయికి నచ్చట్లేదంట. మళ్ళీ ఫస్ట్ కంచి ఫస్ట్ కంచి తిన్నావు,
ఏంది
ఫస్ట్ నుండి తినాలి నువ్వు
ఫస్ట్ కంచి తిను,
నన్ను ఉంచుదాం అనుకుంటురా పంపిద్దాం అనుకుంటురా?
కౌంటింగ్. ఏ
ఫస్ట్ కంచి తిను.
ఏ ఏంది రాబే
జీరో డబల్ జీరో వన్కి కాల్ చేసి అయిపోయింది వస్తుండు.
నీకోసం టూ మినిట్స్ తక్కువ చేస్తా, తింటావా?
ఏంది నువ్వు టూ మినిట్స్ టెన్ మినిట్స్ నేను తినరా నాయన?
టూ మినిట్స్ తక్కువ చేస్తా టైమింగ్. అరే తక్కువ చేస్తారా కొంచెము?
ఏ
సో గైస్ కంప్లీట్ అయిపోయింది.
అమ్మా
లాస్ట్కి టైం వచ్చేసి ఆపేసినాం. Sixteen minutes forty three seconds పది బోండాలు తిన్నాడు వీడు. వేసిన కొడుకు ఒక ఐదు
అరే
చట్నీ చట్నీ
ఐదు నిమిషాలలో తింటాం
ఎవరు?
మళ్ళా తిన్నాడు.
అనుకున్నా.
అరే మీరు తినురా. ఇప్పుడు వీళ్ళు అంతకంటే తక్కువ తిన్నా.
I
ఇగో ఎంత అయింది
sixteen minutes forty three seconds
అంతే కదా. ఇక వీళ్ళు చూస్తే ఇప్పుడు వీళ్ళు ఎంత సేపు తింటారో నేను చూస్తా.
పదహారు నిమిషాలు అయితే పట్టింది ప్రవీణ్ గారికి.
అమ్మా
నెక్స్ట్ సాయి కూర్చుంటుండు. సాయి
దా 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 దా.
సో గైస్ ఇప్పుడైతే సాయిని స్టార్ట్ చేస్తున్నాం. టైం స్టార్ట్ చేద్దాం. లాస్ట్ అయితే ప్రవీణ్ గారు sixteen minutes forty three seconds complete చేసిండు. సో నువ్వు అంతకన్నా తక్కువ తింటేనే నువ్వు గెలిచినట్టు, అర్థమవుతుందా?
టెన్ మినిట్స్లో తినేస్తా బ్రో, టెన్ మినిట్స్లో తినేస్తా బ్రో.
అరే ఏం మాట్లాడుతున్నావురా నువ్వు, నీకేమైనా బుర్రున్నదారా?
ఇందాక వేరే తోపు గాడు చెప్పిండు, ఇప్పుడు ఈ తోపు గాడు చెప్తుండు. ఏ తోపు గాడు గెలుస్తాడు అనేది ఇప్పుడు చూద్దాం.
బ్రో నాకు వచ్చిన బోండాలు పెద్ద పెద్ద ఉన్నాయి బ్రో, పెద్ద పెద్ద ఉన్నాయి బోండాలు.
పెద్ద పెద్ద ఏం లేవు, అన్నీ ఒకటే సైజు.
కావాలంటే మీరే చెప్పరు బ్రో, పెద్ద
అవు ప్రవీణ్ గారు అరే రా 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 ఏం కదా రారా, స్టార్ట్ చేస్తున్నాం రా, వీడియో స్టార్ట్ చేస్తున్నాం.
కదా కదా కదా. దా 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 బోండాలు బయటికి రావాలి ఇప్పుడు.
ఏమైంది రా? రే
దా ఇక వచ్చినాయా తిని ఇక తిను.
బ్యాటింగ్ ఆడు,
నువ్వు ఎట్లా తింటావో తిని. ఇక
క్రికెట్ ఆడితే అరుగుతాయి బ్రో.
సాయి స్టార్ట్ చేయబోతున్నాడు. ఇక బోండాలు ఉన్నాయి కదా, పది బోండాలు. మనం గేమ్ అయితే స్టార్ట్ చేయబోతున్నాం. Sai are you ready?
ఏంది తెల్లగా ఉన్నాయి?
Sai రెడీయా?
బోండాలు Ready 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 ready.
Ready.
కాదు ఎర్ర
Three three two one start.
ఎర్ర ఉండాలి కానీ తెల్లగా ఉన్నాయి ఏంది ఇవి? జ జ జ జ జ జ ఆయా చూద్దాం ఆగు.
అయిపోయిందిరా నీ పని అయిపోయిందిరా.
ఒకటి ఒక తర్వాత ఒకదానికే. రే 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 నీ ఏం నవ్వుతుండ్రు? నవ్వు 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 ఒకసారి నవ్వు.
అయ్యో సాయి మాత్రం
ఏ తమ్ముడు ఇది మొత్తం తినాలి.
తింటా లాస్ట్లో.
ఆ ఏంది ఫస్ట్ లోనే కావాలి మాకు.
అరే నీకెందుకు రా నువ్వైతే సిక్స్ సిక్స్టీన్ మినిట్స్ పడుతుంది ఇది.
అరే నువ్వేంద్రా అబ్బాయి నువ్వు ఆగు. నన్ను ఇంతకుముందు సిక్స్టీన్ ఏ ఇంత తొందర తింటుంది అయితే మెల్ల తింటాయి.
అడే వెళ్ళిపోయినా నన్ను రిటర్న్ వచ్చేటప్పుడు నీకు కనబడ్డా చూసినా, గాలి వచ్చింది చూసినా,
బా తెల్ల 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 ఉంది.
వెనక నువ్వు వెళ్ళిపోయినా నువ్వు పోతున్నా గాలి గాలి వచ్చింది చూసినా, నేను ఓపిన అది.
వావ్ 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 అందుకే పెద్ద తుఫాన్ వచ్చింది.
భోజనంబు వింతైన వంటకంబు వియ్యాల వారి విందు ఒక్కొక్క నాకే.
టూ మినిట్స్ అయిపోయింది సాయి.
నాకు మూడు కూడా తెలుసు. టూ మినిట్స్ ఏనా? చాలు.
ఓ కొడుకు ఏంది ఇది?
టూ మినిట్స్ నాలుగు బొండాలు తిని
ఏదో ఉంది కథ.
త్రీ సిక్స్ అయ్యో టూ మినిట్స్ లో నాలుగు తిన్నాడు. టూ మినిట్స్ లో నాలుగు బోండాలు తిన్నాడు.
టూ మినిట్స్ లో నాలుగు తినడేంది?
ఆడు వన్ మినిట్కి ఒక్కటి కూడా తినలేకపోయాడు.
ఏ ఏమనుకుని తింటున్నావు దాన్ని? యుద్ధం చేస్తున్నావు దాని మీద.
ఇది
అందరు నీ లెక్క ఉంటుందా? ఆడ challenge తీసుకున్నారు, నీ లెక్క లుఫ్ట్ గారి లెక్క చేయలే.
ఓ కొడుకు
ఏమైంది?
ఓడిపోవడం తప్పు కాదురా, చచ్చిపోవడం తప్పు సోదరా, చావు ఒకటే దారి అంటే ఇక్కడ ఉండాలి ఎంతమందిరా, తినడం అంటే జోక్ కాదురా, దేవుడిచ్చిన గొప్ప గిఫ్ట్ రా, దీని మధ్యలో కథం చేసే హక్కు నీకే ఉందిరా,
నాకే అందుకే తింటున్నాను.
దీని మధ్యలో కథం చేసే హక్కు నీకే ఉంది. అర్థమైందా? నిజంగా ఏమన్నా మిషన్ పెట్టుకొచ్చినావా ఒకటేసారి సర్ర కట్ చేయడానికే?
ఐదు నిమిషాలు ఐదు బొండాలు కట్టమైనాయి.
జెట్ స్పీడ్ లో ఉన్నాడు సాయి మాత్రం.
గిట్ల తింటుడేమోరా నాయన ఘోరంగా
ఎన్ని ఉన్నాయి? One two three four five ఉన్నాయి. అంటే ఎన్ని నిమిషాలు అవుతుంది?
ఫైవ్ మినిట్స్
అయ్యా వన్ మినిట్కి ఒకటి కంప్లీట్ చేసేస్తుండు. జెట్ స్పీడ్ లో ఉన్నాడు సాయి. సాయి నాకు తెలిసి నువ్వే గెలుస్తావు. కానీ కానీ తిను తిను.
అట్లా అవుతుంది అవుతుంది.
పోతలే.
ఆ ఇడ్లీ బొండ దోశ పూరి అప్లే అప్లే కాదు అప్లే ఇక్కడ నిన్నట్టుంది ఇది.
సెవెన్ మినిట్స్ అవుతుంది. ఇంకొక రెండు బోండాలు ఉన్నాయి. ఆ రెండు బోండాలు కంప్లీట్ చేసిందంటే మా అంటే ఒక టెన్ మినిట్స్ తినేస్తావు.
ఏందది?
అరే చూసి నేర్చుకో.
ఏ సాయి, ఇగో ఇది కూడా తినా, ఇది తింటే నేను యాక్సెప్ట్ ఇస్తా.
సరే
తింటాడు తింటాడు.
తింటావా పక్కా?
బా నైన్ మినిట్స్ అవుతుంది.
ఏమైంది?
నైన్ మినిట్స్ లో ఇంకొక బోండా ఉంది.
అవో ఏమో
అంటే ఇంకొక వన్ మినిట్ ఇది కంప్లీట్ చేస్తే టెన్ మినిట్స్ ఎగ్జాక్ట్లీ.
ఏమో వెళ్తుంది, ఏమైంది?
బయటకు వస్తున్నారు లోపలికి
బయటకు వస్తుందా? ఇట్లా ఇట్లా పెట్టి ఇట్లా వస్తానా?
రకరకాలు ఉన్నాయి నాకైతే.
అవుతుంది అవుతుంది. ఇవాళ పొద్దుంతా ఇక తిండి లేదు ఏముండదు ఇక మాకు. నీ టూ ట్వంటీ ఎత్తుకోదామా చెప్తున్నా, మళ్ళీ అమ్మేస్తా. మొన్న
బండి టైర్లు అమ్మి తింటావు నెక్స్ట్ వీడియో.
అర్థమైందా?
నెక్స్ట్ వీడియో భయ్య టైర్లు అమ్ముతావు కానీ కావాలంటే నాకు మెసేజ్ చేయరు.
లెవెన్ మినిట్స్లో మొత్తం క్లోజ్ కొట్టేసిండు. చూడు అయిపోతుంది. ఎగ్జాక్ట్లీ ట్వెల్వ్ మినిట్స్ అవుతుంది. ఇగో ఇవి ఉన్నాయి కొంచెం, అవి కూడా తినేసిన అంటే ట్వెల్వ్ మినిట్స్లో కంప్లీట్ చేసినట్టే లెక్క. కాదు క్లోజ్.
ఏంది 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 అది యుద్ధం చేసినట్టు చేస్తుంది దాని మీద.
ఇగో టైమర్ వచ్చేసి ట్వెల్వ్ ఫిఫ్టీ సెకండ్స్లో అయిపోగొట్టిండు.
Four minutes.
Sai congratulations.
సాయితో ఆట, బొండతో బేటా, కష్టం రా బేటా.
కమలా సార్.
నువ్వు చే నువ్వు ఆపురా ఆట.
సో సాయి మాత్రం ట్వెల్వ్ మినిట్స్లో అయిపోగొట్టిండు.
ఆపిన కాబట్టి
ప్రవీణ్ గారు అయితే sixteen minutes forty three seconds complete చేసిండు. సో ఫైనల్గా నాది ఒకటి ఉంది, నాది చూద్దాం ఎంతసేపు అవుతుంది అనేది. నాకైతే నాకే భయం వేస్తుంది, తింటానో లేనో చూద్దాం.
నీ ఉన్నదిరా ఇక నీకు ఉన్నదిరా. సో గాయస్ మొత్తానికి అయితే వచ్చిండు ఇక మన పెద్ద మనిషి. ఇక ఇప్పుడు ఎంత చెప్పట్ల తింటాడో నేను చూస్తా. నన్ను చేసిండు పదహారు నిమిషాలు తిన్నాడని చెప్పారు, వాడు పన్నెండు నిమిషాలు ఏంది?
ఏ కరెక్ట్ వేసిరా? ఏ కరెక్ట్ ఆగా లెక్క పెడతారా భయ్? One two three Four five.
సరే లెక్క బరాబర్ టెన్.
పది బొండాలు ఉన్నాయి,
ఇక ఇప్పుడు ఈయన ఎంతసేపు తింటాడో చూద్దాం.
ఐదు నిమిషాలు తింటున్నాడు.
అసలు తింటాడో తినడో కూడా ఏ ఇందాక చెప్పిండుగా.
యాక్చువల్గా నేను
చెప్పు చెప్పు.
నేను లాస్ట్ తినడం రీజన్ ఏంటంటే నేను చాలా చిన్నగా తింటా, సో అందుకోసమే లాస్ట్ తింటున్నా.
గావన్నీ లెక్క లెక్కనే తగ్గేదేలే. ఇప్పుడు ఓడిపోయింది అనుకో.
సరేనా భయ్? సరే సరే సరే,
Ready, one two three start music. Time కూడా స్టార్ట్ అయింది.
మెల్లది బ్రో, తర్వాత తినలేము.
అరే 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 ఏ గవన్నీ కథలు పడకు. మంచి సాయి సాయి
నీకెందుకు కంప్లీట్ చేయడం కంప్లీట్ చేయడం నేను
లాస్ట్ తింటాడు, లాస్ట్లో తింటాడు.
నీకెందుకు
ఏంది గవన్నీ గవన్నీ అరవై లెక్కలు. సరే సరే తినరా తినరా, ఎంత తింటాడో చూద్దాం ఇక.
కంప్లీట్ చేయడం నేను మా బాధ్యత.
గైస్ ఇగో వీడు మరీ చీటింగ్ చేస్తుండు. గింత చీటింగ్ ఉండొద్దు. ఇగో మమ్మల్ని అది తిని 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 అన్నాడు, అది చూసినావా? అది అట్లనే పెట్టింది. ఇది గిట్లుండదు, చీటింగ్ లెక్క లేదు.
లేదు లేదు, నేను తర్వాత తింటా.
అట్లా ఫస్ట్ ఫస్ట్ నుంచి తినాలి. నువ్వు కొంచెం ఇది తిని తర్వాత తింటా తర్వాత తింటా అంటే గవన్నీ నడవదు. సాయి నువ్వు కూడా గట్లా వేయద్దు. ఇగో మంచి తినకపోతే నువ్వైతే ఓడిపోతావు అని చెప్తా నేనైతే. మంచిగా తిను. అరే నువ్వు మంచిగా తిను. ఇగో game is game, game for all, all for game.
ఆకుపాకు కరివేపాకు అన్నట్టు ఉంది పాలు.
ఆక్ పాక్ కరేపాక్ అర్థమైందా? నువ్వు గిట్లా ఇగో గిట్లా తినకురా బే, గిట్ మొత్తం తినరా బే, అది ఎందుకు వదిలేస్తున్నావు?
కొంచెం ఏమైనా తింటారా? ఎందువల్ల
బళీరె లడ్డులందు వక్తేణి బోణిలిందు, బళీరె లడ్డులందు వక్తేణి బోణిలిందు.
ఫస్ట్ నాలుగు
అసలు నేను ఎప్పుడన్నా ఆపినా మనం?
ఫస్ట్ నాలుగు బొండాలు తినమని దాని తర్వాత ఆటోమేటిక్ బండి ఆగిపోతుంది.
అంటే ఇప్పుడు అవి మొత్తం కింద పడేసి నేను మొత్తం బోండాలు తిన్నా అని చెప్తావా? చూసిరా ఇట్లా తొండి తొండి లెక్క లేదు, మన నేచర్ కాదు అది. సీరియస్నెస్ ఉండదా అసలు? మంచి చదువుకోలే.
చదువుకోలే మీరు.
ఏందిరా
ఏసీలోకి వెళ్ళి నీళ్ళు వస్తే నీకు ఎవరు తెలుసు?
అయితే లేదురా
నేనే చెప్పినా
ఓ ఏమైతే లేదురా, ఏమైందిరా?
అమ్మ, ఏమో అనుకున్నా కానీ
ఏమనుకున్నావు కానీ ఏమనుకున్నావు చెప్పు. Tell me tell me tell me.
బొండాలు బొండాలే
ఏ హాస్పిటల్ మంచిగా ఉంటుంది చెప్పలే.
బ్రో, చేయాల్సిందే. డబల్ జీరో వన్కి ఫోను, ముగ్గురం ఎక్కి పోతాం.
డబ అరే అమ్మ ఈడెక్కడ డబల్ జీరో కాదు వన్ జీరో ఎయిట్.
ఏ మా నాన్న అట్లా ఉంటారు.
మీ దాంట్లో అట్లనే ఉంటుందా? సరే రైట్.
దానికేమో మేకలిస్తివి, మరి నాకేమో సన్న బియ్యం నువ్వు.
కుక్కగా అక్కడ నీళ్ళు పడితే అని అంటారు చూడు, అట్లా అంటుంది. మళ్ళీ అంటారు ఒకసారి అంటావు
నిజంగా కుక్క
అనరా ఒకసారి మళ్ళా.
నేను కుక్క లెక్క అన్నాను,
అరిచే కుక్కలు అరవవు భయ్యా, ఏమిటి అలా అరిచే కుక్కలు అరవవు భయ్యా, కరవవు భయ్యా.
అరే కుక్కలు నా ఫ్రెండ్స్ రా. కాదు బ్రో, కుక్కలు నా ఫ్రెండ్స్ రా. కుక్క కుక్క మనిషి రా.
నువ్వు కుక్క అని చెప్పా.
సరే నేను కుక్కనే, సరే నేను కుక్కనే.
అందుకే నువ్వు మా ఫ్రెండ్ నువ్వు.
ఏమనుకున్నా ఈడు కూడా మొత్తం కుక్క లెక్కనే తిండు. కుక్క కాదు, దున్నపోతు
కళాకారుడు బయట వాళ్ళే.
దున్నపోతు బర్రె గడ్డి తిన్నాడు తింటున్నాడు. అరే నిన్ను కాదురా బర్రెనే అంటున్నారా, ఎందుకురా ఫీల్ అవుతున్నావు నువ్వు? బర్రె ఒకటేనారా?
బా అనవసరంగా బోండాలు తీసుకున్నాం, వేరే పెట్టాం.
నేను అప్పుడే చెప్పిన వద్దురా అన్న, వింటాడా?
బిర్యానీ పెట్టే ఉండే మంచిగా వెళ్ళిపోతుంది.
వినాడు.
ఆ బిర్యానీ అయితే ఇప్పటికీ రెండు మూడు తాగేసాం.
ఏహే బిర్యానీ అయితే ఎప్పుడో అయిపో.
కొంచెం ఇష్టం బ్రో కావాలంటే.
ఏంది ఏంది ఏటో వంగుతున్నావు ఏంది?
రకరకాలుగా ఉన్నాయి.
అట్లా వంగితే కొంచెం ఇంకో సైడ్ వెళ్ళిపోతుంది, ఇది కింద పోతుంది అట్లా.
అలా అంటది సైడ్ కంట.
ఏంది
సైడ్ కంటే సైడ్కి పోతాయి, లెఫ్ట్ అంటే లెఫ్ట్.
ఏ గలీజ్గా ఉన్నావు గలీజ్.
అరే అల్లగా దగ్గు వస్తుంది.
బా
ఏం పేరు ముఖేష్?
నైన్ మినిట్స్ అవుతుంది.
ఆడు రెండు కేజీలు అమ్ముకున్నాడు,
గాజులు కాదు వాసులు, వాసులు అమ్ముకుంటు
వాడి రెండు కేజీలు అమ్ముకున్నాడు.
మేము తినేటప్పుడు ఇట్లా ఎప్పుడు ఆపలేదు వీడిని. టైం అయిపోతుంది అనేది ఇవన్నీ కథలు పాడుతున్నాడు.
ఓడిపోతా అని చెప్పి భయపడి ఆపుతుండు.
ఓడిపోతున్న భయంతో ఇవన్నీ కథలు చెప్తున్నాడు.
ఏ అరే గేమ్ గేమ్ లెక్క ఆడాలి.
చెప్పినా బ్రో బోండాతో ఆట, సాయిగాంతో ఆట, బోండాతో వేట చాలా కష్టం రా బేట అని చెప్పినా. అయినా అయినాడు.
కా ఏమో ఏమనుకున్నా కత్తెర మిషన్లు పెట్టుకున్నావా వాళ్ళు ఏమన్నా కటింగ్ మిషన్ కడుపులో?
అదే అరే నీ దానికి ఇంకా ఎక్స్ట్రా తింటున్నా నేను.
అరే వద్దురా.
సో గైస్ లాస్ట్ టైం చేస్తున్నా. టైం ఆఫ్
రైట్ మరి బాయ్.
టైం అరే time off
Thirty minutes fifty seconds.
ఇస్తాడు ఇస్తాడు అంత సీన్ లేదు.
thirty minutes మనం వెళ్తాం.
ఇది నేనే గెలిచిన అసలు, యాక్చువల్గా నేనే గెలిచిన, కాకపోతే వీళ్ళు ఏడుస్తురు, అరే నువ్వు ఓడిపోరా ఓడిపోరా అని చెప్తురు.
ఇంకా మీరైనా వాటర్ తాగి నీ వాటర్ కూడా తాగాలి. మమ్మల్ని ఏమో పక్క పెట్టి నెట్టేసి మరీ ఆపేస్తుడు. మేము ఆయన వీడియోలో చూడండి, వాడు తినేటప్పుడు ఒక్కసారైనా ఆపినేమో చూడండి. ఒక్కసారి ఆపినట్టుంటే మేము విన్ ఇచ్చేస్తాం.
చీటింగ్ చేసి గెలిచిరు, గెలవని okay okay I accept. So guys మొత్తానికి అయితే కంప్లీట్ అయిపోయింది. అవి మనోడు వచ్చేసి ట్వెల్వ్ మినిట్స్లో కంప్లీట్ చేసిండు, మనోడు వచ్చేసి seventeen minutes seventeen
Thirteen thirteen
ఏ thirteen minutes thirteen minutes thirteen రా
sorry fifteen
thirteen
బాబు.
థర్టీనేనా? సరే థర్టీన్ మినిట్స్. నాకన్నా తొందర తినలేకపోయారు వీళ్ళు. నేను జస్ట్ జస్ట్ సిక్స్ మినిట్స్ కానీ తినేసినా కానీ దీన్ని sixteen అని చెప్తారు వీళ్ళు, అది sixteen minutes అని చెప్తారు.
వీళ్ళు భయ్యా సిక్స్టీన్ మినిట్స్ తిన్నారు. Sixteen minutes sixteen minutes
సరే నేను ఓడిపోయినా ఓకే, జెన్యున్ ఓడిపోయినా. సో అది గైస్ మొత్తానికి అయితే food challenge కంప్లీటెడ్. ఎట్లా అనిపించింది?
బోండాలు బయటకు వచ్చేటట్టున్నాయి,
ఫస్ట్ ఫస్ట్ టైం నీ
రకరకాల అర్జెంటుగా హాస్పిటల్ పో.
ఇగో వీడు అంబులెన్స్ ఫోన్ చేయాలరా? ఎట్లా అనిపించింది?
బోండాలు అయితే బయట పడేటట్టున్నాయి మొత్తం స్టమక్ టైట్
అంటే మెయిన్గా ఇక్కడ తినలేకపోవడం ఏంటంటే ఆయిల్ ఫుడ్ అయిపోయింది,
మెయిన్
ఆయిల్ ఫుడ్.
మెయిన్ ఆయిల్ అయిపోయింది.
అదొక్కటి పోయింది.
సో అందుకోసమే నెక్స్ట్ వీడియోలో డిఫరెంట్గా ట్రై చేద్దాం, కొంచెం క్రేజీగా.
అప్పటి వరకు మీరు చేయాల్సింది ఏంది? Subscribe. Love you all.